బేతెస్థ స్వస్థతశాల, ఇది నా యేసు నివసించశాల.
దేవునికి స్తోత్రములు కలుగునుగాక, దేవునికి మహిమ కలుగునుగాక. పరిశుద్ధ గ్రంథంలో నుండి ద్వితీయోపదేశకాండం ఇరవై మూడవ అధ్యాయం ఐదు వచనాన్ని చదువుకుందాం. అయితే నీ దేవుడైన యెహోవా బిలాము మాట విననొల్లకుండెను. నీ దేవుడైన యెహోవా నిన్ను ప్రేమించెను గనుక నీ దేవుడైన యెహోవా నీ నిమిత్తము ఆ శాపమును ఆశీర్వాదముగా చేసెను. దేవుడి శ్రేష్టమైన మాటలు దీవించి ఆశీర్వదించునుగాక. దేవుడు మనల్ని ప్రేమిస్తే దేవుడు ఏం చేస్తాడంట? మన ఇంటి మీద, మన పొలం మీద, మన పిల్లల మీద, ఉద్యోగాల మీద, విద్య మీద, గర్భం మీద, బిజినెస్ మీద, పొలాల్లో ఎక్కడైనా శాపము వెంటాడుతూ ఉంటుంది. దేవుడు మనల్ని ప్రేమిస్తున్నాను అని రుజువు చేయుటకై మన మీద ప్రేమ చేత మన మీద ఉన్నటువంటి శాపాన్ని కూడా దేవుడు ఏం చేస్తా అంట? ఆశీర్వాదముగా మార్చేస్తా అంట. శాపం మనల్ని ఏం చేస్తా ఉన్నది? సమస్త కీడులకు, సమస్త నష్టాలకు, సమస్త అవమానాలకు, సమస్త దరిద్రతకు మనల్ని నడిపిస్తూ ఉంటుంది శాపం. ఆశీర్వాదం ఏం చేస్తూ ఉన్నది అని అంటే కీడులో నుండి మేలును, శాపములో నుండి ఆశీర్వాదమును, రోగములో నుండి సంపూర్ణ స్వస్థతను, అనారోగ్యంలో నుండి ఆరోగ్యమును, ఎక్కడెక్కడైతే అవమానాలు దరిద్రతలు అనుభవిస్తున్నామో ఆ అవమానాల్లో నుండి రెట్టింపు ఘనతను దేవుడు మనకిచ్చినట్లుగా ఆశీర్వాదాన్ని దేవుడు పంపిస్తూ ఉన్నాడంట. మనం చదువుకున్న మాట ప్రకారం నీ దేవుడైన యెహోవా నిన్ను ప్రేమించుచున్నాడు గనుక ఆ శాపమును ఆశీర్వాదముగా మార్చేస్తూ ఉన్నాడంట. ఎప్పుడు దేవుడు మన మీద ఉన్నటువంటి శాపాన్ని ఆశీర్వాదంగా మారుస్తాడు అంటే పరిశుద్ధ గ్రంథంలో ఒక చక్కని మాట వ్రాయబడి ఉన్నది. శాపం అంతా కూడా మనల్ని మరణం వైపు, నరకం వైపు పంపిస్తూ ఉన్నది. ఆశీర్వాదం అంతా కూడా దేవుని వైపు మళ్ళిస్తూ ఉన్నది. అందుకే ద్వితీయోపదేశ కాండం ఇరవై ఎనిమిదవ అధ్యాయం చివరి వచనాల్లో ఒక చక్కని మాట అక్కడ ఆశీర్వాదాలన్నీ అయిపోతాయి. మొదటి వచనం నుండి నా ఆజ్ఞానుసారంగా నడుచుకున్న వారందరినీ భూమి మీద ఉన్న సమస్త జనముల కంటే ఎక్కువగా హెచ్చిస్తాను అని చివరి పద్నాలుగు వచనాల వరకు దాదాపుగా అన్ని ఆశీర్వాదాలే ఉంటాయి. నువ్వు లోపలికి వస్తే, బయటకు వెళితే, పైరు పంటలు, పశువులు, గొర్రె మేక మందలు, నీ గర్భఫలము, అన్ని విషయంలో నీకు ఆశీర్వాదం కలుగుతుంది. నువ్వు పైవాడగా ఉంటావు, నువ్వు తలగా ఉంటావు, నువ్వు అప్పిస్తావు కానీ అప్పు చేయవు అని చాలా ఆశీర్వాదాలు దేవుడు అక్కడ ఇచ్చాడు ప్రియులారా. అయితే చివరి మాట ఏమంటున్నా అంటే చూడండి, ద్వితీయోపదేశకాండం ఇరవై ఎనిమిదవ అధ్యాయం పద్నాలుగు వచ్చిన లాస్ట్ లైన్లో, నువ్వు పైవాడవుగా ఉందువు కానీ క్రిందివాడవు. ఇంకొక మాట, యెహోవా నిన్ను తలగా నియమించును కానీ తోకగా నియమించడు. ఎప్పుడు తోకలైతారు? దేవుని యొక్క ఆశీర్వాదం మన మీద లేనప్పుడు, మనం శాపం వైపు పరిగెత్తుతూ ఉన్నప్పుడు మనం తోకలమైపోతూ ఉంటాం. తలగా ఉండకుండా తోకలముగా అయిపోతూ ఉంటాం. ముందు చేయాల్సినవి వెనక్కి, వెనక్కి చేయాల్సినవి ముందు చేస్తూ ఉంటాం. దేవునికి అన్ని విషయాల్లో వెనక్కి వెళ్ళిపోతూ ఉంటాం, సాతాను విషయాల్లో ముందుకు పోతూ ఉంటాం. ఇదే తోకల పని. దేవుడు ఏమంటున్నాడు? యెహోవా నిన్ను తలగా నియమించను కానీ తోకగా నియమించలేదని దేవుడు ఆజ్ఞాపిస్తున్నాడు. ఎప్పుడు మనం తోకలైతామంటే కింద మాట చూడండి, పదహైదవ వచనం, నేను నేడు నీకు ఆజ్ఞాపించు ఆయన సమస్తమైన ఆజ్ఞలను కట్టడలను నీవు అనుసరించి నడచుకొనవలనని నీ దేవుడైన యెహోవా సెలవిచ్చిన మాట వినని ఎడల, వినని ఎడల, మన పైన చదువుకున్నవి వినిన ఎడల భూమి మీద ఉన్న సమస్త జనముల కంటే ఎక్కువగా హెచ్చింపబడతావు. పద్నాలుగు వచనం వచ్చేసరికి నువ్వు తలగా ఉంటావు కానీ తోకగా ఉండవు, పైవాడ ఉంటావు కానీ క్రింది వాడవుగా ఉండవని దేవుడు అంటూ ఉన్నాడు. పదహైదవ వచనం వచ్చేసరికి వినని ఎడల ఈ శాపములన్నీ నీకు సంభవించును అంటూ ఉన్నాడు. నా మాట వినకపోతే శాపాలన్నీ నిన్నే చుట్టుముట్టుతాయి అని దేవుడు జ్ఞాపకం చేస్తున్నాడు. సరే, వినకపోతే శాపాలు, వింటే ఆశీర్వాదాలని దేవుడు జ్ఞాపకం చేస్తున్నాడు. సరే, దేవుని సన్నిధిలో దేవుని యొక్క ఆశీర్వాదాన్ని మనం పొందాలని చాలాసార్లు దేవుణ్ణి వేడుకుంటూ ఉంటాం, కొనియాడుతూ ఉంటాం, బ్రతిమలాడుతూ ఉంటాం. నా మీద ఏమైనా శాపము, నీ కోపము నీ ఉగ్రత ఉంటే దయతో క్షమించి ఆ శాపాన్ని కొట్టివేసి ఆశీర్వాదం వైపు నన్ను మళ్ళించని మనం దేవుణ్ణి వేడుకుంటూ ఉన్నాం. వెతుక్కుంటూ మన దగ్గరకు వస్తూ ఉంటుంది. ఆశీర్వాదం ఎక్కడుంది అని అంటే మనం ఎక్కడున్నామో అక్కడికే దేవుడు ఆశీర్వాదాన్ని పంపిస్తాడు. కాబట్టి పరిశుద్ధ గ్రంథంలో దేవుడు సెలవిచ్చినట్టుగా ఆశీర్వాదం మన దగ్గరే ఉన్నది, శాపం కూడా మన దగ్గరే దేవుడు ఉంచాడు. ఆజ్ఞానుసారంగా నడుచుకుంటే ఆశీర్వాదం మన వెంట వస్తా ఉన్నది. ఆజ్ఞను ధిక్కరిస్తే శాపం వైపు వెళ్ళిపోతున్నాం. కాబట్టి ఈ శుభదినాన సర్వశక్తిమంతుడైనటువంటి దేవాతి దేవుని యొక్క ఆశీర్వాదము మనల్ని శాశ్వతమైనటువంటి జీవం వైపు మళ్ళిస్తూ ఉన్నదన్న సత్యాన్ని జ్ఞాపకం తెచ్చుకొని మన జీవితాలు దేవునికి యోగ్యంగా ఉండేటట్టుగా చూసుకోవాలి. కొంతమంది కోసం నేను ప్రార్థన చేసేటప్పుడు దేవుడు నాకు చూపించేది ఏంటంటే, శాపం వాని వెంటే వెళ్తూ ఉన్నది, ఆశీర్వాదం వాని వెంటే వెళ్తూ ఉన్నది అంటూ ఉంటాడు. మరి కొన్నిసార్లు మనుషులను చూడగానే వీడు ఏశావు అంటాడు, వీడు యాకోబు అంటాడు దేవుడు. మరి కొన్నిసార్లు ప్రార్థన చేస్తూ ఉంటే ఈమె మార్తా అంటాడు, ఈమె లోతు భార్య అంటాడు, ఈమె ఉత్తమమైన దాన్ని ఎన్నుకున్నటువంటి మరియా అని అంటూ ఉంటాడు దేవుడు. ఇవన్నీ కూడా ఎవరిని గురించి మాట్లాడుతున్నాడు దేవుడు? మనల్ని గురించే కదా. మనం దేనికి సంబంధించిన వారమో దానిని బట్టి దేవుడు మనకు పేర్లు పెడుతూ ఉంటాడు. ఆ పేరును బట్టి రేపొద్దున దేవుని యొక్క రాకడలో మనము శాశ్వతమైనటువంటి పరలోక రాజ్యంలో ఉంటామో నిత్య నరకంలో ఉంటామో దాన్ని బట్టి మనం తేల్చుకోవచ్చు. కాబట్టి దేవుడు మన కొరకు ఆయన చేసినటువంటి త్యాగాన్ని గుర్తు చేసుకున్న ప్రతిసారి మనం ఆశీర్వాదం వైపు స్థిరపరచబడినట్లుగా దేవుని సన్నిధిలో ప్రార్థన చేస్తూ, ప్రభువా నీకు ఆయాసకరమైన మార్గం నా యందు ఉన్నదేమో చూడు అని ప్రార్థన చేసుకోవాలి. నీకు వ్యతిరేకంగా నేను ప్రవర్తిస్తున్నానేమో, ఎప్పుడు నువ్వు ప్రవర్తిస్తున్నావో అప్పుడే నువ్వు శాపం వైపు బయలుదేరుతున్నావు. ఎప్పుడు నీ మాటకు నేను తల వంచుతానయ్యా, నీ మాట ప్రకారం ఉంటానయ్యా అని నువ్వు ఎప్పుడు అనుకుంటావో అప్పుడు ఆశీర్వాదం నీ వెంట వస్తా ఉన్నది. కాబట్టి దేవుని యొక్క వాక్యం మనల్ని తగ్గిస్తూ ఉంటుంది, దేవుని యొక్క వాక్యం మనల్ని మృదువుగా చేస్తూ ఉంటుంది, దేవుని యొక్క వాక్యం మనల్ని శాంతి సమాధానం వైపు మనల్ని మళ్ళిస్తూ ఉంటుంది. వీటన్నిటిని మన జీవితాల్లో అన్వయించుకొని మనం ముందుకు వెళ్ళాలని ఈ నూతన సంవత్సరంలో శాశ్వతమైనటువంటి ఆశీర్వాదమును జీవమును మనం పొందాలని పరిశుద్ధాత్మ దేవుడు కోరుకుంటూ ఉన్నాడు. అలాంటి కృపా భాగ్యం సర్వశక్తిమంతుడైనటువంటి దేవాతి దేవుడు సర్వసమృద్ధిగా మనందరికీ అనుగ్రహించి ఆశీర్వదించునుగాక. ఆమేన్.